పవిత్ర పుణ్యధామాలు Chardham క్షేత్రాల్లో భారీగా కురుస్తున్న మంచుతో యాత్రికులు నరకయాత్రను అనుభవిస్తున్నారు. యాత్రకు వెళ్లిన తెలుగు రాష్ట్రాల భక్తులు పెద్ద ఎత్తున అక్కడ చిక్కుకుపోయారు. Chardham యాత్రలో భాగమైన కేదార్నాథ్, బద్రీనాథ్ ప్రాంతాల్లో సోమవారం నుంచి కురుస్తున్న మంచుతో తీర్థయాత్రలకు వెళ్లిన భక్తులు చెల్లాచెదురైపోయారు. హఠాత్తుగా ప్రారంభమైన హిమపాతం ప్రభావానికి వేల సంఖ్యలో భక్తులు ఎక్కడికక్కడ చిక్కుకుపోయారు. Chardham క్షేత్రాలను మంచు దుప్పటి కప్పేయడంతో యాత్రను తాత్కాలికంగా నిలిపివేశారు. యాత్రికులను సమీపంలోని సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. యాత్రకు వెళ్లిన ముగ్గురు యాత్రికులు అనారోగ్యంతో మృతి చెందారు. శ్రీకాకుళం, విశాఖ జిల్లాలకు చెందిన అరవై ఆరు మంది Chardham యాత్రికులు బద్రీనాథ్లో చిక్కుకుపోయారు. బద్రీనాథ్ కొండలపై బస్టాండ్ సమీపంలో ఉన్నామని, ఆపద పొంచి ఉందని రక్షించాలంటూ వారు వేడుకుంటున్నారు. మంగళవారం ఉదయాన్నే బద్రీనాథ్ చేరుకున్నామని, అప్పటి నుంచి ఎడతెరిపి లేకుండా మంచు వర్షం కురుస్తోందని, కొండపై నుంచి కదిలే పరిస్థితి లేదన్నారు యాత్రికులు. మరో మూడు రోజుల పాటు మంచు వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తోందని చిమ్మ చీకటిలో మగ్గుతున్నామంటున్నారు. బద్రీనాథ్ యాత్రకు వచ్చిన తెలంగాణకు చెందిన భక్తులు సైతం ఇక్కడే చిక్కుకుపోయారు. తమను రక్షించాలంటూ తెలుగు రాష్ట్రాల భక్తులు కోరుతున్నారు. తమ బస్సు సైతం మంచులో కూరుకుపోయిందని ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు తెలుగు యాత్రికులు. మొత్తం నూట నాలుగు మంది యాత్రికులు ఏప్రిల్ ఇరవై ఆరున Chardham యాత్రకు బయలుదేరి వెళ్లారు. బాధిత యాత్రికులంతా యాభై ఐదేళ్లకు పైబడిన వారే. వీరిలో ముప్పై ఎనిమిది మంది సురక్షిత ప్రాంతానికి చేరుకున్నారు. మిగిలిన అరవై ఆరు మంది బద్రీనాథ్లో ఓ లాడ్జిలో తలదాచుకున్నారు. అరవై ఆరు మంది బాధితుల్లో ఆరుగురు విశాఖవాసులున్నారు. విశాఖకు చెందిన కలివరపు ముత్యాలరావు, అతని భార్య, వేపగుంటకు చెందిన ఎస్ కామేశ్వరరావు, ఎస్ భారతి, కంచరపాలెనికి చెందిన వడ్డీ కాశీ విశ్వనాథం, వడ్డీ విజయలక్ష్మి ఉన్నారు.
पठति यदि मनुष्यः प्राञ्जलिर्नान्यसेता व्रजति शिवसमीपं स्वर्गमोक्षै।
మరోవైపు uttarakhand లో చిక్కుకున్న వారి పరిస్థితిని ఆంధ్రప్రదేశ్ భవన్ అదనపు కమిషనర్ ఆర్జా శ్రీకాంత్, అలానే ఢిల్లీలో టీడీపీ పార్లమెంటరీ పార్టీ నేతలు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. uttarakhand వెళ్లిన మరో ముప్పై తొమ్మిది మందితో కూడిన జెడ్పీటీసీలో అధికారుల బృందం కూడా సీతాపురిలో చిక్కుకుపోయింది. జెడ్పీ చైర్పర్సన్ చౌదరి ధనలక్ష్మి నేతృత్వంలో వీరంతా ఉపాధి హామీ పనులు పరిశీలించిన నిమిత్తం వెళ్లారు. తినేందుకు తిండి లేక చలికి గజగజలాడుతూ సాయం కోసం తెలుగు యాత్రికులు ఎదురు చూస్తున్నారు. అటు కేదార్నాథ్ ఆలయ ప్రాంతంలోనూ పరిస్థితి అంతకంతకు ఆందోళన కలిగిస్తోంది. సోమవారం కురుస్తున్న మంచు ప్రభావానికి యాత్రను అధికారులు నిలిపివేసినా అక్కడ చిక్కుకున్న భక్తులు బయటకు రాలేక సాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఆదివారం స్వామి దర్శనానికి వెళ్లిన uttarakhand మాజీ సీఎం హరీష్ రావత్, రాజ్యసభ సభ్యుడు ప్రదీప్ తమ్నా సహా పలువురు కాంగ్రెస్ నేతలు ఆలయం వద్ద చిక్కుకున్నారని రుద్రప్రయాగ జిల్లా కలెక్టర్ తెలిపారు. ఇక బద్రీనాథ్, హేమఖండ్లోనూ మంచు రెండు అంగుళాల మేర కురుస్తోందని వాతావరణ శాఖ తెలిపింది. ప్రతికూల వాతావరణం కారణంగా లించౌలి, భీంబలి గుండా కేదార్నాథ్ వెళ్లేందుకు యాత్రికులను అనుమతించడం లేదు. వాతావరణం అనుకూలించే వరకు ఎవరూ అటుగా వెళ్లవద్దని ఆదేశించారు. యాత్రికులను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. మంచు తాకిడికి విద్యుత్ స్తంభాలు ఒరిగిపోవడంతో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతోంది. కేదార్నాథ్లో మంచు ఐదు అంగుళాల మేర కురుస్తోంది. బద్రీనాథ్, హేమఖండ్లలో మంచు రెండు అంగుళాల మేర కురుస్తోంది. మరోవైపు భారీ ఈదురుగాలులు, ఉరుములతో కూడిన వానతో uttarakhand అతలాకుతలం అవుతోంది. వచ్చే ఇరవై నాలుగు గంటల్లో భారీ వర్షాలు, మంచు కురిసే అవకాశం ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. ముఖ్యమంత్రి డిఎస్ రావత్ కేంద్ర హోంమంత్రి రాజ్నాథ్తో తాజా పరిస్థితులను వివరించి చర్చించారు.